BRS MLC Kalvakuntla Kavithaకు మరోసారి చుక్కెదురైంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన ED కేసులో MLC Kavitha జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ న్యాయస్థానం మరో వారం రోజులు పొడిగించింది. ED కేసులో ట్రయల్ కోర్టు విధించిన జ్యుడిషియల్ కస్టడీ నేటితో ముగియటంతో కవిత అభ్యర్థన మేరకు ఆమెను నేరుగా కోర్టు ముందు హాజరుపరిచారు. అయితే మరోసారి కస్టడీని పొడిగించాలన్న దర్యాప్తు సంస్థల విజ్ఞప్తి మేరకు న్యాయస్థానం కవిత జ్యుడిషియల్ కస్టడీని మే 14వ తేదీ వరకు పొడిగించింది. దీంతో అప్పటి వరకు ఆమె తిహార్ జైల్లోనే ఉండనున్నారు. కాగా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న తనను కోర్టు విచారణ సమయంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కాకుండా ప్రత్యక్షంగా ప్రవేశపెట్టేలా దర్యాప్తు సంస్థలను ఆదేశించాలని కోరుతూ కవిత చేసిన విజ్ఞప్తిని న్యాయమూర్తి కావేరి బవేజా పరిగణలోకి తీసుకున్నారు. ఇక మీదట కోర్టు విచారణ సమయంలో అవసరమైనప్పుడు కవితను నేరుగా హాజరుపరచాలని దర్యాప్తు సంస్థల అధికారులను ఆదేశించారు. ఈడీ, సీబీఐ కేసుల్లో కవిత జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగుస్తుండటంతో ఆమెను ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సిబ్బంది మధ్యాహ్నం 2 గంటలకు రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసులో కవిత కీలక పాత్రధారి కాబట్టి బెయిల్ ఇవ్వొద్దని, దర్యాప్తు కీలక దశలో ఉన్న ప్రస్తుత తరుణంలో ఆమె బయటికి వస్తే సాక్షులు సాక్ష్యాలను ప్రభావితం చేసే వీలుందని ఈడీ, సీబీఐ తరపు న్యాయవాదులు కోర్టులో వాదనలు వినిపించారు. మరోవైపు మహిళగా BRS పార్టీ స్టార్ క్యాంపెయినర్గా ఉన్న ఆమెకు బెయిల్ మంజూరు చేయాలని కవిత న్యాయవాదులు కోరారు. ఆమె ఆరోగ్య సమస్యలను దృష్టిలో ఉంచుకోవాలని అప్పీల్ చేశారు. అయితే ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం మరో వారం రోజులు కస్టడీని పొడిగించింది. కోర్టు ముందు హాజరైన తర్వాత బయటకి వస్తూ BRS MLC Kavitha మీడియాతో మాట్లాడారు. మహిళలపై లైంగిక దాడులకు పాల్పడిన జేడీఎస్ నేత Prajwal Revanna లాంటి వారిని దేశం దాటించి తనలాంటి వారిని అరెస్టు చేశారంటూ కేంద్రంలోని BJP పై మండిపడ్డారు. దేశ ప్రజలంతా ఈ విషయాలను గమనించాలన్నారు కవిత.